Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. యెహోవా కనులు ప్రతి స్థలము మీద నుండును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము దేవుని యొక్క కనుదృష్టి నీ పైనను, నీ గృహము పైనను, నీ బిడ్డల పైనను మరి ఉన్నదని ఆయన నీతో మాట్లాడుతున్నారు ఉదయకాల సమయంలో. అవును, మనుషుల కనుదృష్టి అది మన నాశనానికి కీడికే గాని దేవుని కనుదృష్టి అది మన ఆశీర్వాదానికే. ఈ దినము నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప చేస్తానని నా కనుదృష్టి నీ పైనను, నీ గృహం పైనను, నీ కుటుంబం పైనను, నీ బిడ్డల పైన ఉన్నది కనుక మరి నా కనుదృష్టి నుంచి నిన్నెవరూ తప్పించలేరని, నా కనుదృష్టి అనగా నా ముఖ కాంతి, నా సన్నిధి కాంతి నీ పైన ఉంది కనుక నువ్వు ఎటువంటి మరి నీకు ఎటువంటి మరి అననుకూలమైన పరిస్థితులు ఏర్పడవని, ఏలి అనగా నా కన్ను దృష్టి మీపై ఉంది కనుక ఎటువంటి ఆటంకపరిచే శక్తులు అడ్డు తగలవని ఈ దినం ప్రభువైన యేసుక్రీస్తు వారు తన వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నారు. ఆయన కను దృష్టి మీపై ఉంది కనుక, ఆయన ముఖకాంతిలో నిన్ను నడిపిస్తున్నారు కనుక భయపడక, దిగులు చెందక ఆయన మార్గముల తట్టు నువ్వు జీవించగలిగితే ఆయన కనుదృష్టి నీ పైన, నీ కుటుంబం పైన ప్రకాశింపజేస్తారని ఈ దిన వాగ్దానం ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును విన్న, వాగ్దానమును చూచిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. మీ కన్ను దృష్టి వారిపైనను వారి కుటుంబం పైన ప్రకాశింపజేయండి. యేసుక్రీస్తు మహిమార్థమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.